నిన్న ఒక యూట్యూబ్ ఛానల్ తెలంగాణ వ్యాప్తంగా సర్వే నిర్వహించామని వాటి వివరాలను ప్రసారం చేసిన కథనం కట్టుకథ అని, అది బీఆర్ఎస్ పార్టీ యొక్క అద్దె ఛానల్. వారు ప్రసారం చేసిన సర్వే కట్టుకథ మాత్రమేనని, అందులో ఎలాంటి వాస్తవం లేదని, ఆ సర్వే యొక్క శాంపులుంటే ప్రసారం చేయాలి కానీ ఒక నిజమైన ఎలాంటి అవినీతి మచ్చలేని కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి పైన తప్పుడు ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని తెలిపారు. ఆ ఛానల్ ఇలాగే ప్రవర్తిస్తే తగిన గుణపాఠం చెప్పాల్సి వస్తుందని ఆ యూట్యూబ్ ఛానల్ క్లిప్పింగ్స్ పట్టుకుని బీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పోస్టు చేస్తూ శూనకానందం పొందుతున్నారని విమర్శించారు.
నమస్తే, నేను మీ రవికాంత్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడిని. ఏదైతే నిన్న ఒక యూట్యూబ్ ఛానల్లో కొన్ని సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. అంటే సర్వే రిపోర్ట్లు అంటే టీఆర్ఎస్ వాళ్ళు చేసిన సర్వే, సిఆర్ఎస్ వాళ్ళ ఛానల్, అది యూట్యూబ్ ఛానల్. మొన్న ఏదైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ పోయిన తర్వాత సారీ బీఆర్ఎస్గా మారింది, ఇంకా నేను టీఆర్ఎస్లోనే ఉన్నా, బీఆర్ఎస్గా మారిన టీఆర్ఎస్ కాస్త కొన్ని ఛానళ్ళు కొనుక్కుంది, హైర్ చేసుకుంది యూట్యూబ్ ఛానల్. దాంట్లో భాగంగా ఒక ఛానల్లో పెట్టారు, ఏదైతే సర్వే రిపోర్ట్ పెట్టి ఈ కాన్స్టిట్యున్సీలో ఇంత ఇంతమంది ఓట్లు ఉన్నాయి, ఇవి వీటిట్లా అనేది కొన్ని పెట్టారు. దాంట్లో భాగంగానే నా కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఒక రిపోర్ట్ పెట్టడం జరిగింది. ఎమ్మెల్యే గారి గురించి వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు ఆ రిపోర్టర్. ఆ గాడిదకి తెలుసో తెలియదో కానీ ఒకసారి ఆ గాడిదని మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ఆ ఛానల్ వాని, ఆ టీఆర్ఎస్కి సంబంధించిన గుండాలని ఆ గాడిదని డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నాం. నీకు దమ్ముంటే నువ్వు కల్వకుర్తి కాన్స్టిట్యున్సీకి రా, నువ్వు చేసిన సర్వే ఏడ చేసినావు, ఏం శాంపుల్ చేసినావు, నోట్ ఏది ఉంది కానీ పెన్ ఉంది కానీ పేపర్ ఉంది కానీ వైఫై, ఫ్రీ వైఫై, ఫ్రీ జియోను ఏదో నెట్వర్క్ వాడుతుండొచ్చు, దాంతో నీ ఇష్టం ఉన్నట్టు రాసి ఒక పీపీటీ ప్రజెంటేషన్ పెట్టి డిస్ప్లే చేసి ఇది ఇంత అదంతా అని నువ్వు చెప్తున్నావు, కానీ క్లారిటీ లేకుండా మాట్లాడుతున్నావు. నువ్వు ఇంకొకటి దీంట్లో సీఎం గారిని తీసుకోవడం జరుగుతుంది. అది నీచుడా, ఈరోజు సీఎం గారు ఏ రోజు వచ్చి ఏ కాన్స్టిట్యున్సీకి వచ్చి ఇది చేయి అది చేయి అని ఈరోజు చెప్పలేదు. ఈరోజు ఎమ్మెల్యే గారు గెలిచినప్పటి నుంచి ఏటి వరకు కాన్స్టిట్యున్సీలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు, అనేకమైన శంకుస్థాపనలు చేసిండు, రోడ్లు వేసిండు, బిల్డింగ్లు వేసిండు, నిరుద్యోగులకు యువ వికాస్ కింద అవి తెచ్చిండు, ఇందిరమ్మ ఇల్లులు తెచ్చిండు, రుణమాఫీలు చేసిండు. ఏ సమస్యలు వస్తే ఆ సమస్యల మీద వెంబడే పరిష్కరించే నాయకుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు. నువ్వు ఈరోజు చెప్తున్నా ఎవరికో ఒత్తాసు పలుకోవడానికి కోసమే ఆ వీడియో తీసి పెట్టినావు. నువ్వు టీఆర్ఎస్లో ఉన్న మాజీ ఎమ్మెల్యేల పేర్లు చెప్పకుండా నువ్వు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేల పేర్లు చెప్తున్నావు. అంటే ఎమ్మెల్యేలు కూడా కాదు, కాబోయే ఎవరైతే బాగుంటారు అనేది వాడిని అర్థం చేసుకోవాలి. నువ్వు పేడ్ వర్కర్, పేడ్ బ్యాచ్ కానీ అనేది నీకు ఆనే క్లారిటీగా ఉంది. నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి గురించి అక్కడ ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పిన వాళ్ళ పేర్లు మాకు అవసరం లేదు. ఇక మా ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడినా కాబట్టి మేము దాని గురించి మాట్లాడాం. రెండు మూడు పేర్లు చెప్పినాం, ఆ పేర్లు ఎవరు అనేది నీకు తెలియాలి, మరి వాళ్ళు ఏంది అనేది. కానీ బీఆర్ఎస్లో ఉన్న నాయకులకు వాళ్ళకే క్లారిటీ లేదు, ఎవరు ఎమ్మెల్యే, ఎవరు ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, ఎవరు ఎమ్మెల్యే అవుతారని వాళ్ళకి వాళ్ళే తెలియదు. వాళ్ళ దాంట్లో నాలుగు గుంపులు, నాలుగు పంచాయతీలు, మండలికో ఎమ్మెల్యే. వాళ్ళు గెలుస్తారని నువ్వు వ్యంగ్యంగా చెప్తున్నావు. ఒకరి టికెట్ వస్తే ఒకటి పనిచేయడు. ఫస్ట్ అది తెలుసుకోరా గాడిది. తెలుసుకున్నాక ఈ సర్వే రిపోర్ట్లు పెట్టు. నీ ఇష్టం ఉన్నట్టు పార్టీ వ్యతిరేకంగా పెడితే చూస్తూ ఊరుకొని గుర్తుపెట్టుకో. మరొకసారి చెప్తున్నాం, ఇలాంటివి చిల్లర వేషాలు చేసి ఇలాంటివి పెడితే మీ యూట్యూబ్ ఛానల్ ఉండదు, నువ్వు ఉండవు. దయచేసి గుర్తుపెట్టుకో. ఇలాంటివి చే మానుకోవాల్సిన మరొకసారి మేము చెప్తున్నాం. ప్రజాస్వామిక విలువలతో ఈరోజు మీడియా మీడియా వాళ్ళందరూ ఉన్నారు. కానీ ఆ ప్రజాస్వామిక విలువలు లేకుండా ఓ మీడియా యొక్క స్వేచ్ఛని మీరు భంగం పరుస్తూ ఈరోజు మీడియా ఛానల్ పెట్టుకొని పైసల కోసం ఈరోజు మీడియా ఛానల్ పెట్టుకొని యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఈరోజు మీరు ఒక దందా చేస్తున్నారు. దాని విలువలు, విశ్వసనీయత అందరూ కోల్పోతున్నారు. దయచేసి అర్థం చేసుకో. మీడియాకున్న స్వేచ్ఛని కూడా, మీడియా అంటే ఒక నిజమైన రిపోర్ట్ ఇచ్చే మీడియా వాళ్ళు కావాలి. ఇలాంటి చిల్లర మల్లర వేసే వేసేసే వాళ్ళు వద్దు. దయచేసి ఆలోచించుకోండి. పెట్టే ముందు మీరు ఇతరుల వాళ్ళు ఎవరో లాభం కోసం ఈరోజు మీరు పెడుతున్నారు, మాకు తెలుసు. ఆ లాభం ఎన్ని రోజులు ఉండదు. ఈరోజు గవర్నమెంట్లో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన. ప్రజాపాలన రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ పదేళ్ళు మేమే ఉంటామని మరొకసారి ఖండాబద్ధంగా చెప్తున్నాం. ఇదే కల్వకుర్తిలో మళ్ళీ కసిరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు. ఇదేదో నీకు చెప్పుకోవాలి, నువ్వు పెట్టినా నువ్వు చెప్పుకోవాలని మాకు ఏం లేదు, చెప్పాలనే ఇంటెన్షన్ కూడా లేదు, ఏదో రుజువు చేసుకోవాలని కాదు. కానీ చూస్తున్నా కొద్దిగా మీ మాటలు మితిమీరిపోతున్నాయి. ఎవరెవరో పెడుతూ ఎవరెవరో స్పందిస్తూ దాన్ని మేము పెట్టలేక కాదు, మాకు నోరు లేక కాదు, మేము మాట్లాడలేక కాదు, ఓపికతో ఉన్నాం. మా నాయకుడు ఓపిక పెట్టాం, ఓపికతో ఉందామన్నాడు కొన్ని రోజులు. అదే మేము బహిర్గతంగా రోడ్డు పైకి వచ్చి మేము మాట్లాడితే ప్రతి అంశం మీద కల్వకుర్తిలో జరిగిన ప్రతి అక్రమాలు, పదేళ్ళలో ఏమేం చేసిర్రు, భూ స్కామ్లు ఏం చేసిర్రు, మైనింగ్ దందాలు ఏం చేసిర్రు, ఇసుక మాఫియాలు ఏం చేసిర్రు, ప్రతి ఒక్కటి వెలుగులో తీసాం. నారాయణ రెడ్డి గారు దానిపైనే ఉన్నారు. రాబోయే రోజుల్లో మేము దాని మీద పడతాము. ప్రతి ఒక్కరికి మేము చెప్తున్నాం, టీఆర్ఎస్ నాయకులు గుర్తు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. ఇదే విధంగా సోషల్ మీడియా మాధ్యమంలో ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే మనం చూస్తూ ఊరుకోమని ఖబర్దార్. Thank you.